దేవునికే మహిమ కలిగిన గాక. ప్రభునందు నా ప్రియాతి ప్రియమైన దేవుని వార్లారా, మీరందరూ బాగున్నారు కదూ? దేవుని దయ వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మీ ఆత్మీయ సహోదరుడైన danyaraoని నేను కూడా క్షేమంగా ఉన్నాను. ఈ దినాన మీ ముందుకు రావడాన్ని బట్టి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనం చదువుకుని ప్రార్థనాపూర్వకంగా వివరించుకున్నట్టుకు సిద్ధపడదాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనం. నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణాకరము. మరలా చదువుతున్నాను, గమనించండి. నాయకులు లేని ప్రజలు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణాకరము. చదవబడినటువంటి వాక్యాన్ని వివరించుకున్నట్టుకు ప్రార్థించుకుందాం. ప్రార్థన. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నా దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. నేను నీ పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకున్నట్లు సహాయం చేసినారు. ఇదిగో నా ప్రభు, వివరించుకున్నట్టుకు నిలబడుచుండగా నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనంలో ఉంచుకోనండి. వినుచున్న బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని, మీరే మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట దేవుడు రాయించి పెట్టాడు. ఆ మాట ఏమిటి అంటే, నాయకులు లేని జనులు చెడిపోతారు, అలాగే ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణాకరము అనే మాటని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించి పెట్టాడు. ఈ రోజున కాదు, ఎప్పుడైనా సరే నాయకులు అనేది ఉండటం అనేది మరి ఎంతో శ్రేష్టం అనేది మనకి వాక్యం ద్వారా మనం చూసాం. అలాగే బయట ప్రపంచాన్ని కూడా మనం గమనిస్తే ప్రతి దానికి కూడా ఒక నాయకుడు అనేటి వాడు ఉండాలి అనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. నాయకులు లేకపోతే ఏమవుతుందంటే ఎవరిష్టానుసారంగా వాళ్ళు నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. కనుక ఎవరిష్టానుసారంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే అమలు చేసేది ఏమిటి? గమనించండి. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాగా ఈ నిర్ణయాలన్నీ కలిపి అందులో ఏదో ఒక నిర్ణయాన్ని మనం అమలు చేసుకుంటే అది అందరికీ శ్రేయస్కరంగా ఉంటుంది. కానీ ఎవరిష్టానుసారంగా వారు నిర్ణయాలు చేసుకుని ఎవరిష్టానుసారంగా వాళ్ళు చేసేస్తే అది అనుకూలంగా ఉంటుందా, అననుకూలంగా ఉంటుందా?
కనుకనే పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట చక్కగా వ్రాయించి పెట్టాడు. నాయకులు లేని ప్రజలు చెడిపోతారంట, ఆలోచనకర్తలు అనేక మంది ఉంటే రక్షణాకరము. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం ఒక ఉదాహరణగా మనం చూసినట్లయితే మన దేశం ఉంది. మన దేశాన్ని పరిపాలించడానికి అనేక మంది అధికారులు ఉన్నారు. ప్రధానమంత్రి, అలాగే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, అదేవిధంగా ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇలాగా అనేక మంది ప్రజల మీద నాయకులుగా ఉంటూ ఉన్నారు. వీళ్ళందరూ పని ఏమిటంటే ప్రజా పరిపాలకులు, ప్రజల్ని పరిపాలించడానికి వీళ్ళందరూ కూడా నాయకులుగా ఉంటూ ఉన్నారు. అంటే స్టెప్ బై స్టెప్, అంటే ఒకరి మీద ఒకరు, కనుక ఒకరి పైన ఒకరు, ఇలా నాయకత్వాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క నాయకత్వంలో వాళ్ళ యొక్క ప్రజల్ని సరైన మార్గంలో నడిపించుకు వెళ్ళటం, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలను బట్టి వాళ్ళు వారికి ఏ అవసరతలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, కనుక వాళ్ళకి చేయవలసినటువంటి వ్యవహారం లేదా వాళ్ళకి కావాల్సిన అవసరతలన్నీ కూడా తీర్చడం అనేది ఈ నాయకుల బాధ్యత. కనుక అదే ప్రకారంగా మనం భౌతికంగా ఎలా అయితే నాయకులు ఉన్నారో, పూర్వం మనం చూసినట్లయితే రాజ్యాలు ఉండేవి, రాజు ఉండేవాడు, రాజుకు ఒక మంత్రి ఉండేవాడు, ఆ మంత్రి కింద ఇంకా ఆ మంత్రులు ఉంటా ఉండేవారు. ఇది మనము భౌతికమైనటువంటి చట్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆధ్యాత్మిక చట్టానికి వస్తే దేవుడు మరి ఎవరంటే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు యాజీలు ఉండేవారు, యాజకులు ఉండేవారు. వీళ్ళందరికీ కూడా ప్రధాన యాజకుడు ఒకడు ఉండేవారు. మనందరికీ దేవుడే ప్రధాన యాజకుడుగా, అంటే యేసుక్రీస్తుల వారే మనకి ప్రధాన యాజకుడిగా ఉన్నాడు అనుకోండి. కానీ ధర్మశాస్త్రం ప్రకారంగా యాజకులు ఉన్నారు, వాళ్ళకి పైగా వాళ్ళందరికీ పైగా ప్రధాన యాజకుడు ఉంటూ ఉండేవాడు. అలాగే ఇశ్రాయేలు యొక్క ప్రజల్ని నడిపించటానికి నాయకుడిగా మోసేని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తులో నుండి మరి తను ఇస్తానన్నటువంటి కనాను దేశానికి వారిని తీసుకురావటానికి నాయకుడిగా దేవుడు మోసేని ఏర్పాటు చేశాడు. కానీ ఆ మోసే ఈ యొక్క 6 లక్షల కాల్బలాన్ని నడిపిస్తూ వారందరికీ నాయకుడిగా ఉంటూ వారందరికీ మరి తీర్పులు తీరుస్తూ ఉంటున్నటువంటి సమయంలో మోషే మామ గారైనటువంటి ఆ యొక్క మోషే మామ ఆ యొక్క తీర్పులు తీర్చేటటువంటి విధానాన్ని చూసి, ఈ యొక్క విధానం మంచిది కాదు, ఇలా చేయటం వల్ల మంచిది కాదు, ఇలా చేయటం వల్ల నువ్వు నలిగిపోతావు, నీతో పాటు ఈ యొక్క ప్రజలు కూడా నలిగిపోతారు అని చెప్తాడు అనమాట. ఎట్లా అంటే మోసే మరి ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ యొక్క ధర్మాసనం మీద లేదా కుర్చీ మీద కూర్చుని వచ్చినట్టు వారికి తీర్పులు తీరుస్తూ ఉంటుంటే మోసే ఎదుటి ప్రజలందరూ కూడా నిలబడి అక్కడ ఆయన తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఉండేవారు.
ఇది మరి మోసే మామ చూసి ఈ పద్ధతి ఏమాత్రం మంచిది కాదు, ఇలా చేయటం వల్ల నీవు నలిగిపోతావు, నీతో పాటు ఈ ప్రజలు కూడా నలిగిపోతారు, ఇది సరైనటువంటి విధానమే కాదు. కనుక నువ్వు పని చేయి, 100 మంది మీద ఒకరిని నాయకుడిగాను, అలాగే 1000 మంది మీద ఒకరిని నాయకుడిగాను, అలాగే 100 మంది మీద ఒకరిని నాయకుడిగాను, 50 మంది మీద ఒకరిని నాయకుడిగాను, అలాగే మరి 10 మంది మీద ఒకరిని నాయకుడిగాను నీవు నియమించు. నియమించే ఇస్తాడట. నిర్గమకాండం 18వ అధ్యాయము 21వ వచనం. మరియు నీవు ఈ ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకుని 1000 మందికి ఒకనుగాను, 100 మందికి ఒకనుగాను, 50 మందికి ఒకనుగాను, 10 మందికి ఒకనుగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాంటి వారిని అంటండి? సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి, లంచగొండి కాని మనుషులని ఏర్పాటు చేసుకో అని చెప్పుకోవడం. సలహాతో పాటు ఎలాంటి సలహా అనేది ఉత్తమమైన సలహా. ఏమండి? దైవభక్తి ఉండాలంట, సామర్థ్యం ఉండాలంట, లంచగొండతనం లేనటువంటి వారు ఉండాలంట. కనుక ఇలాంటి వారిని అందరినీ నువ్వు ఏర్పాటు చేసుకుని వారి మీద నాయకులుగా నియమించు. ఎలాగా? 100 మందికి ఒకరు, 1000 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 50 మందికి ఒకరిని, 10 మందికి ఒకరిని ఇలా న్యాయాధిపతులను నువ్వు నియమించావంటే అప్పుడు నీకు ఇది చాలా తేలిగ్గా ఉంటుంది పని అని ఒక ఆలోచన మరి మోషే గారికి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. మరి పరిశుద్ధ గ్రంథం మనం ఎంతో చదువుకున్న వచనం ఏం చెప్తుంది? ఆలోచనకర్తలు అనేక మంది, నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణాకరము. ఇప్పుడు మోషే ఒక్కడు కాకుండా ఎంతమంది ఉన్నారండి? ఇప్పుడు ఆలోచన చెప్పిన వారు మోషే మామగారు ఆలోచన చెప్పాడు, ఇలా పెట్టుకోవయ్యా, ఇలా పెట్టుకోవటం వల్ల నీకు తేలిగ్గా ఉంటుంది, ఈ ప్రజలకు కూడా తేలిగ్గా ఉంటుంది, ఇది మంచి పద్ధతి, ఇది నీకు అంగీకారం అయితే, ఇది నువ్వు నమ్ముకున్న దేవునికి ఇష్టమైతే నేను చెప్పినటువంటి ఆలోచన ప్రకారం నువ్వు చేసుకోవయ్యా అని ఒక ఆలోచన చెప్పాడు. ఆ ఆలోచన ప్రకారమే ఇశ్రాయేలు ప్రజల మీద న్యాయాధిపతులను ఆయన ఏర్పాటు చేయటం అనేది జరిగింది. అంటే పెద్దలు, అర్థమవుతుందండి. మరి అదే క్రమాన్ని కొత్త నిబంధనలో కూడా పెద్దలు అనేటువంటి మాట మనం చూస్తాం. అంటే సంఘానికి ఒక సేవకుడు ఉంటాడు. ఆ సేవకుడికి కింద అంటే సేవకుడికి సహాయకరంగా మరి పెద్దల్ని మరి ఏర్పాటు చేయమని తీతు పత్రిక 1వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం నుండి, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణంలో పెద్దలను నియమించి నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని. ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపార విషయము నేరము మోపబడిన వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లల గలవాడునై ఉన్న యెడల అట్టి వారిని పెద్దగా నియమింపవచ్చును. చూడండి, పెద్దగా నియమించడానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ అన్ని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంకా మనం ముందు చదువుకుంటూ వెళ్ళినట్లయితే 7వ వచనం, ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానము కొట్టువాడును, దుర్లభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహం గలవాడునై ఉండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురువాడి వారి మాటలను ఖండించుటకును శక్తి గలవాడగినట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకును వాడునై ఉండవలెను. ఇలాంటి వాడిని నువ్వు పెద్దగా సంఘంలో నియమించాలి అని మరి సంఘానికి కొంతమంది పెద్దలు నియమించాలని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారి ద్వారా తీతుకు ఈ విషయాలని చెప్తూ వస్తున్నాడు అనమాట. అంటే సంఘంలో ఒక సేవకుడు ఉంటాడు, ఆ సేవకుడికి కొంతమంది మరి సపోర్ట్గా పెద్దలు కూడా ఉంటారు. అప్పుడు ఏంటంటే సేవకుడు ఒక్కడి మీద భారం పడకుండా పెద్దలు కూడా మరి ఎలా ఉండాలంటే తీతుకు మనం చదవం, తిమోతికు రాసిన పత్రికలో కూడా మనం ఈ విషయాలు మనం చూడగలుగుతాం. ఎలాంటి అంటే బోధించే సామర్థ్యత కూడా కలిగి ఉండాలి. అతను ముక్కోపోయి ఉండకూడదు, అలాగే దుర్వ్యాపారాలు చేయకూడదు, మద్యపానం కొట్టేవాడు అయి ఉండకూడదు, అంటే మత్తు మందులు గట్రా తాగేవాడే ఉండకూడదు. కనుక మరి ఎవరైనా దుర్బోధలను బోధిస్తే వాటిని ఖండించేవాడై ఉండాలి అని చెప్పేసి ఇలాంటి క్వాలిటీస్ ఉన్నవాడిని సంఘానిగా నువ్వు పెద్దగా ఏర్పాటు చెయ్యి అని చెప్తాం మనం చూస్తూ ఉంటాం అనమాట. ఎందుకు వీళ్ళందరూ అని అంటే సంఘం యొక్క క్షేమం కొరకు, సేవకుని యొక్క ఆలోచన మీదే కాకుండా పెద్దల ఆలోచన కూడా కలిగి సంఘాన్ని నడిపించుకున్నట్లయితే, ఒకవేళ సేవకుడు తప్పు చేస్తే పెద్దలు నిలదీస్తారు, ఒకవేళ పెద్దలు ఎవరైనా తప్పు చేస్తే సేవకుడు నిలదీస్తాడు అన్నమాట. కనుక వీరు సేవకుడు అలాగే పెద్దలు వీళ్ళందరూ కలిసి సంఘానికి మరి సంఘం యొక్క క్షేమానికి ఎంతగానో తోడ్పడతారని వీళ్ళందరినీ కూడా దేవుడు ఏర్పాటు చేశారు. ఇది మనం చూసాం సామెతల గ్రంథము 11వ అధ్యాయం 14లో, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనంలో ఏముందో, సారీ 11వ అధ్యాయం 14వ వచనంలో, నాయకులు లేని జనులు చెడిపోతారు, నాయకులు లేని జనులు చెడిపోతారు, ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం రక్షణాకరము. కనుకనే ఇప్పుడు ఎవరైతే మరి ఇక్కడ మోషేకి సలహా ఇచ్చాడో, ఆలోచన చెప్పాడో, ఆ ఆలోచన ప్రకారం మోషే అనుసరించాడు. తానుకు ఎంతో మరి భారం తగ్గినట్లుగా, మరి ఆ పని మీద ఇంకొంతమంది బాధ్యత కలిగినట్టు వారుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే సంఘంలో కూడా మరి ఎప్పుడైతే సేవకుడు ఉంటాడో ఆ సేవకుడికి కొంతమంది పెద్దలు ఉన్నట్లయితే ఆ పెద్దల ద్వారా, అంటే ఒకవేళ సంఘానికి సేవకుడు ఏదైనా పనిపడి రాలేకపోతే ఆ పెద్దల్లో ఒక పెద్ద నిలబడి బోధించేవాడిగా ఉండాలి. అలాగా దేవుడు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు మరి అనేక మంది ఆలోచనలు కర్తలు ఉండాలి. అదేవిధంగా ఆ ఆలోచన కర్తలు ఎలాంటి వారు ఉండాలంటే ఆ యొక్క విషయాలు కూడా మనం చూస్తూ వచ్చాం. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున ఏం జరుగుతుందంటే సంఘాల్లో, ఈ రోజున సంఘంలో పెద్దల్ని ఏర్పాటు చేసేటప్పుడు పెద్దగా ఎవరినైనా ఏర్పాటు చేయాలంటే అతను కొత్తగా వచ్చిన వాడై ఉండకూడదు. మనం చూస్తాం, తీతు పత్రికలో చూసాం మనం, తిమోతి పత్రికలో కూడా మనకు ఆ విషయాలు దేవుడు రాయించాడు. అతను కొత్తగా సంఘానికి కొత్తగా వచ్చిన వాడైతే అక్కడ పరిస్థితులు అతనికి తెలియవు, అతని పరిస్థితి సంఘానికి తెలియదు. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి మనం సంఘంలో పెద్దని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పెద్ద దేనికంటే మనకి ఆలోచన చెప్పేవాడుగాను, సంఘం యొక్క క్షేమం కొరకు ఆలోచించేవాడుగాను ఉంటాడని చెప్పేసి మరి దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దినాన ఏం చేస్తున్నారంటే సంఘంలో పెద్దగా పెట్టుకోవటానికి అక్కడ అతను సాలరీ ఎంత, అతను ఏం చదువుకున్నాడు, అతని కేటగిరీ ఏంటి. అంతేకాదండి, ఈ రోజున సంఘాల్లో కూడా పెద్దలు నియమించుకోవడానికి ఎలక్షన్లు కూడా వచ్చేసినాయండి. బయట ఎలా అయితే రాజకీయంలో ఎలక్షన్లు జరుగుతున్నాయో సంఘాల్లో ఎలక్షన్ కూడా వచ్చేసిందండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు సంఘంలో తీసుకొచ్చారంటే సంఘం ఏమైందంటే లోకంలో కలిసిపోయింది. కనుక ప్రియమైన దేవుని వారులారా, వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మీరు ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం రక్షణాకరము. ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ మనం చూసుకుని ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకుందాం. చూసినట్లయితే రాజుల గ్రంథం మొదట రాజులు 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూస్తే సొలొమోను కుమారుడు అంటే రెహబాము, యెరోబాము, రెహబాము అనే పేర్లు ఉంటాయి. ఇక్కడ కాస్త కనిపించి వస్తుంది, గమనించండి. రెహబాము అంటే సొలొమోను కుమారుడు, యెరోబాము అంటే సొలొమోను దాసుడు. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, రెహబాముని అభిషేకం చేయటానికి ఇశ్రాయేలు ప్రజలందరూ కలిసి వస్తారు. వస్తే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క రాజుగా అభిషేకించుకోవడానికి ముందుగా వచ్చినప్పుడు ఈ యొక్క రెహబాముని అడుగుతారు, నాయనా మీ తండ్రి మా మీద బరువైన కాడులు పెట్టాడు కనుక నువ్వు ఆ యొక్క బరువైన కాడులు నువ్వు తేలిక చెయ్యి. మీ తండ్రి మమ్మల్ని కొరడాలతో కొడుతూ వచ్చాడు, మమ్మల్ని కాస్త వాటి నుండి వాటి భారాల నుండి ఆ యొక్క పరిస్థితుల నుండి మమ్మల్ని తప్పించు అని ఆయన దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటే, అయితే మీరు పని చేయండి, మీరు వెళ్ళిపోయి 3 రోజుల తర్వాత నా దగ్గరికి రండి అని చెప్తే, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క రెహబాము తన తండ్రి పరిపాలిస్తున్నటువంటి ఆ రోజుల్లో ఉన్న పెద్దల్ని సంప్రదిస్తే వాళ్ళు అంటారు, నాయనా నువ్వు ఈ ఒక్క రోజుకి నువ్వు వాళ్ళ మాట విను, వాళ్ళకు నువ్వు దాసుడిగా ఉండి ఒక్కరోజు తర్వాత వాళ్ళు నీకు జీవితాంతకాలం నువ్వు బ్రతుకున్నంతకాలం నీకు దాసులుగా ఉంటారని అంటే వాళ్ళ ఆలోచన మానేసి తన వయసు తన సమాన వయసుతో పాటు ఎదిగినట్టు వారు యొక్క ఆలోచన వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు పనిచేయి, నా తండ్రి బరువైన కాళ్ళు మీ మీద పెట్టాడు కదా, నేను వాటికంటే నేను బరువైన కాడు పెడతాను. మా తండ్రి మిమ్మల్ని కొరడాలతో కొట్టాడు కదా, నేను మిమ్మల్ని చివుకులతో కొడతాను. అంటే చివుకులు అంటే ఏళ్ళు అన్నమాట అండి. ఏళ్ళు, చెట్లు ఏళ్ళు ఉంటాయి కదా, వేళ్ళు. ఆ వేళ్ళు అంటే ఆ కొరడా కంటే గట్టిగా తగులుతాయి అన్నమాట. కానీ నేను ఇంకా భారమే చేస్తాను తప్ప మీకేమి నా తండ్రి కంటే, నా తండ్రి యొక్క నడుము కంటే నా చిటికిన ఏలు చాలా పెద్దది అని ఇలా చెప్తుంటే వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఇక దావీదులో మనకు భాగం లేదు, ఇశ్రాయేలారా మీ మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి అంటారు. కనుక ఆలోచన చెప్పేవాళ్ళు అనేక మంది ఉండటం రక్షణాకరమే. ఎలాంటి ఆలోచన చెప్పేవాళ్ళు మనకు కావాలంటే అనుభవం ఉన్న వాళ్ళు మనకు కావాలని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, అనుభవం లేనట్టు వాళ్ళు చెప్పే ఆలోచనలు ఎలా ఉంటాయి, అనర్థాన్ని తీసుకొస్తాయన్నమాట. కనుకనే మరి తీతు పత్రికలోను, అలాగే తిమోతి పత్రికలోను, అలాగే మరి నిర్గమకాండము మోషే యొక్క మామగారు చెప్పినట్టు మాటల్లోనూ, అదేవిధంగా మొదటి రాజులు 12వ అధ్యాయము రెహబాము యొక్క పెద్దలు చెప్పిన మాటల్లో మనం గమనించింది ఏమిటి అని అంటే, సంఘం యొక్క క్షమావృద్ధికి ఖచ్చితంగా మరి ఆలోచన చెప్పేవాళ్ళు ఉండాలి. ఆ ఆలోచన చెప్పేవాళ్ళు ఎటువంటి వాళ్ళైతే అనుభవజ్ఞులై ఉండాలి, ముఖ్యంగా అనుభవజ్ఞులై ఉండాలి. వాళ్ళు కొంతకాలం సంఘంలో వాళ్ళు మరి ఆ సంఘంలో నడిచినట్టు వారై ఉండాలి. అదేవిధంగా బయట మంచి ప్రవక్తన కలిగిన వారై ఉండాలి, బయట మంచి సాక్ష్యం కలిగిన వారై ఉండాలి. వాళ్ళు మద్యపానం సేవించేవారు కాకుండా ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ముక్కోపై ఉండకూడదు. ఇంకా వాళ్ళు కుటుంబాన్ని బాగుగా పరిపాలించే వారై ఉండాలి. ఇలాంటి వారు కొన్ని క్వాలిటీస్ అన్ని కూడా చెప్పుకుంటూ రావటం అని చూస్తూ ఉంటాం. కనుక మరి రెహబాము విషయంలో ఏం జరిగిందని మనం చూసినట్లయితే, అక్కడ అతని రాజుగా వాళ్ళు అభిషేకించకుండా ఏం చేశారండి, వాళ్ళ ఇళ్ళకి వారు వెళ్ళిపోయారు. తర్వాత యెరోబాముని తీసుకొచ్చి అతన్ని వారు రాజుగా చేసుకున్నారు. 10 గోత్రముల వారు ఆ యొక్క యెరొబాము సైడు వెళ్ళిపోవటం మనం చూస్తుంటాం ప్రియమైన దేవుని వారులారా. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయించి పెట్టాడు అంటే సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఈ మాటలన్నీ కూడా రాయించి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కనుక సంఘాల్లో ఈ రోజున సమాధానం లేదంటే, సంఘాల్లో ఈ మధ్య గొడవలు వస్తున్నాయంటే సంఘంలో పెద్దలను నియమించే విషయంలో పొరపాటు జరుగుతూ ఉంది. సంఘంలో పెద్దగా పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించేసి, అతను సంఘంలో మరి మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడా, బయట మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడా, ఇతను సంఘానికి ఎప్పటి నుంచి వస్తున్నాడు, ఇతని మరి ఇతని పరిస్థితి ఏమిటి, ఇతను దేవుని వాక్యం చెప్పిన ప్రకారంగా ఇతను జీవిస్తున్నాడా, ఈ క్వాలిటీస్ అన్ని మనం చూసుకుని సంఘంలో పెట్టుకుంటే అతని ఆలోచనలు మనకి మరి శ్రేష్టకరంగా ఉంటాయి. సంఘం యొక్క క్షేమాభివృద్ధి మనకి ఎంతో సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఎంతగానో అతను పాటుపడుతూ ఉంటాడు. కనుక ప్రియమైన దేవుని వారులారా, మరి ఆ నాయకులు లేని ప్రజలు చెడిపోతారనేటువంటి మాట, అలాగే ఆలోచన చెప్పేవాళ్ళు అనేక మంది ఉండటం రక్షణాకరమైనటువంటి మాట మనం చూసినట్లయితే మనకి నాయకులు కావాలి. నాయకులంటే సంఘానికి పెద్దలు కావాలి, ఆలోచన చెప్పేవారు అనుభవజ్ఞులై ఉండాలి. అలాంటి వారు ఉన్నట్లయితే సంఘం క్షమాభివృద్ధి కలిగి ఉంటుంది. అదేవిధంగా మనము మరి సంఘాన్ని కాపాడగలగటానికి మనకి దేవుడిచ్చిన ఆలోచన మనం కలిగి ఇట్టి విధంగా మనం అందరం కూడా ప్రతి సంఘంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతి సంఘము కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా మరి ప్రయాణం చేయటానికి, అలాగే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరినీ సరైన మార్గంలో నడిపించడానికి ఆ రోజున మోషే మామగారి యొక్క సలహా ఏ రకంగా ఉపయోగపడిందో, అదేవిధంగా మరి పౌలు గారి యొక్క సలహాను కూడా మనం తీసుకున్నట్లయితే, అలాగే గ్రంథకర్త అయినటువంటి సొలొమోను గారు రాసినటువంటి ఆ యొక్క సామెతల గ్రంథాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే సంఘ క్షేమం కొరకు అనుభవజ్ఞులై ఉండాలి. అదేవిధంగా వారి యొక్క సాక్ష్యం మంచిదై ఉండాలి. అదేవిధంగా కొత్త వారిని కాకుండా వారి యొక్క అనుభవజ్ఞులు పాతవారై ఉండాలి. కనుక అలాంటి వారిని మన సంఘంలో పెద్దలుగా ఏర్పాటు చేసుకుంటే మంచి పరిణామాలు మనం చూడగలుగుతాం. లేనట్లయితే సంఘంలో గొడవలు, కలహాలు, అనేకమైనటువంటి ఇబ్బందులకు మనం గురవుతామని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక మనందరం కూడా అట్ల విధంగా ముందుకు సాగటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి మన హృదయం అనే పలక మీద నీరు కట్టి ఫలం చేయనుగాక. ఆమేన్. God bless you, all of you.